అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను ఆతుకూరి మొల్ల కవిత్రి గురించి చెప్పబోతున్నాను. ఈమె రాయలసీమలోని కడప బద్వేలు సమీపంలోని గోపవరం గ్రామంలో క్రీస్తు శకం 1560 నుండి 1650 సంవత్సరం మధ్య కాలంలో జీవించారు. ఈ గ్రామాన్ని నెల్లూరి అని కొందరి అభిప్రాయం. మొల్ల నిష్ఠాగరిష్ఠుడు, శివభక్తుడు అయిన కేసన ఆమె తండ్రి. ఇతని కులవృత్తి కుమ్మరి. ఆమెకు మొల్ల అనే పేరు పెట్టారు. మొల్ల అంటే మల్లె పువ్వు, సువాసనను వెదజిల్లేది అని అర్థం. మొల్ల అనే సంస్కృత పదానికి కుంద పుష్పము అనే అర్థం కూడా ఉంది. ఈమె జన్మించిన కాలంలో ఎన్నో మూఢనమ్మకాలు, వర్ణ దురంకారాలు వేళ్ళూనుకుని ఉన్నాయి. స్త్రీల పట్ల బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మొదలైన అగ్ర కులాల వారు వారింట్లో స్త్రీలను వంట ఇంటికే పరిమితం చేసేవారు. కేవలం సంతాన ఉత్పత్తికి పనికి వచ్చే యంత్రంలా చూసేవారు. అగ్రవర్ణాలు తప్ప ఆలయంలోనికి తప్ప ఎవరిని రానిచ్చేవారు కాదు. పొరపాటున ఎవరైనా వెళ్తే వారిని రానిచ్చేవారు కాదు. మొల్ల చిన్నప్పటి నుండి చురుకుగా ఉండేది. కుమ్మర పని చేయడానికి వచ్చిన కూలీలకు మట్టి తొక్కి సహాయం చేసేది. చిన్నప్పుడు రకరకాల కుండలు చేసే నైపుణ్యాన్ని సంపాదించింది. తన చేతిని తిప్పుతూ అందమైన ఆకారాలను తయారు చేసేది. అక్కడి సామాజిక పరిస్థితులు, సాంఘిక దురాచారాలు, పేదవాళ్ళ పట్ల అగ్రకులాల వాళ్ళు అణగతొక్కాలని చూసేవారు. వారు చేసిన పనికి కూలీ ఇచ్చేవారు కాదు. కనీసం తినడానికి తిండి లేక అనారోగ్య పాలయ్యేవారు. ఆ కాలంలో సామాజిక పరిస్థితుల వల్ల ఆమె చరిత్రకు ఎక్కవలసి వచ్చింది. కవితా రచనలు చేయడానికి అనేక పండితులను విద్యాబోధన చేయమని కోరింది. కానీ చదువేంటి అని ఎగతాళి చేశారు. కానీ చివరకు ఒక పండితుడి వద్ద తెలుగు నేర్చుకోవడానికి స్వయంగా మట్టి పలకలు చేసుకుని తెలుగు నేర్చుకుంది. మహర్షి వాల్మీకి రచించిన సంస్కృత రామాయణంను తాను తెలుగులో రచించిన మొట్టమొదటి మహిళా రచయిత్రి. అతి చిన్న తేట తెలుగు పదాలతో అత్యంత సుకుమారమైన లలిత భావాలను పలికించిన నేర్పరి పరమ భక్త కవి పోతన వలె తన కృతిని నరులకు అంకితం చేయకుండా చెప్పమని రామచంద్రుడు చెప్పిన పలుకు అని చెప్పిన కవిత్రి ఆ రామచంద్రమూర్తికే అంకితమని చెప్పింది. ఆమె రామభక్తులను తన కవితలను అంకితం చేయడమే కాకుండా తానే ఆ రామయ్యలో లీనమైపోయింది. జీవనజ్యోతి ఆ రామయ్యలో కలిసిపోయింది. ఇప్పుడు కవిత్రి మొల్ల పాట విందాం.
అతులిత కైవల్య గతివి నీవే, జగమే రామమయం మనసే అదనిత తారక నామమయం, జగమే రామమయం మనసే అదనిత తారక నామమయం. నీలజలద రమణీయ రూపం నిజమాంచల మందిర మణిదీపం, నీలజలద రమణీయ రూపం నిజమాంచల మందిరమణిదీపం. సుందర జానకి వందిత చరణం సురముని చరణం భవతాపహరణ, సురముని చరణం భవతాపహరణం జగమే రామమయం మనసే అదనిత తారక రామమయం, జగమే రామమయం. ఆ చిరునవ్వే అమృతపు జల్లు అఖిల జగములేలు ఆ చేతి విల్లు, ఆ చిరునవ్వే అమృతపు జల్లు అఖిల జగములేలు ఆ చేతి విల్లు. అతని గానమున అలరారు కావ్యం అన్ని యుగములకు నవ్యాతి నవ్యం, జగమే రామమయం మనసే అదనిత తారక నామమయం, జగమే రామమయం మనసే అదనిత తారక నామమయం, జగమే రామమయం.